అందరికీ నమస్కారం. కీబో సభ్యులకు మాల్దీప్ ఎంపీపీ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతాను. రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అనేది ఫ్రెండ్స్, ఇక్కడ మాల్దీప్ ఎంపీపీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మాల్దీప్ ఎంపీపీని క్లిక్ చేస్తున్నాను. ఈ రిఫరల్ని ఆ లింకు క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తే మీరు కొంతమందికి డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది రిఫరల్ లింకు. కొంతమందికి ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూడండి డీటెయిల్స్ అని ఉంది కదా, డీటెయిల్స్ పై క్లిక్ చేయాలి. డీటెయిల్స్ పై క్లిక్ చేశాక this unsafe site అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చాక ఇక్కడ చూడండి రిఫరల్ ఈ విధంగా కనబడుతుంది. రిఫరల్ ఈ విధంగా కనబడినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ నేమ్ ఇవ్వాలి. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అంటే ఇక్కడ మన పేరు, తర్వాత ఇంటి పేరు, తర్వాత మెయిల్ అడ్రస్, యూజర్ నేమ్, తర్వాత ఇండియా, ఈ విధంగా ఇవ్వాలి. వన్ బై వన్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ నేమ్ ఇచ్చాను రిఫరల్లో, తర్వాత లాస్ట్ నేమ్ ఇచ్చాను, ఈమెయిల్ అడ్రస్ ఇచ్చాను, ఇక్కడ సెలెక్ట్ కంట్రీ కూడా ఇచ్చాను, ఇండియా. ఫోన్ నెంబరు కూడా ఇక్కడ ఎంటర్ చేశాను, పాస్వర్డ్ కూడా ఎంటర్ చేశాను. ఇక్కడ పాస్వర్డ్లో ఎంటర్ చేసిన పాస్వర్డే కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా ఇచ్చుకున్నాను. ఇచ్చాక కొద్దిగా స్క్రోల్ చేసి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి క్రియేట్ అకౌంట్ ఉంది కదా, ఈ క్రియేట్ అకౌంట్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కన్ఫర్మ్ చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సేవ్ అని చేశాను, సేవ్ చేశాను. ఈ విధంగా ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి దీన్ని మనము ఎలా యాక్టివేషన్ చేయాలనేది ఇప్పుడు ISDTతో ఎలా యాక్టివేషన్ చేయాలి ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ ఆల్ ట్రాన్సాక్షన్ ఉంది కదా, ఇక్కడ ఆల్ ట్రాన్సాక్షన్లో మనము డిపాజిట్ చేసిన ISDT ఇక్కడ వస్తుంది. ఇక్కడ పైన కూడా చూపిస్తుంది. ఇప్పుడు డిపాజిట్ చేస్తున్న ISDT మన దగ్గర ISDT కూడా అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వారు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారుగా స్టేటస్ ఇన్యాక్టివ్లో ఉంది. ఇక్కడ ఇన్యాక్టివ్లో ఉన్నదానికి ISDTని ఇప్పుడు ISDT friends ఇక్కడ ISDT successful అయింది. ఈ ఇన్యాక్టివ్లో ఉన్న స్టేటస్ని యాక్టివ్లో చేయడానికి మనం 21 ISDTతో యాక్టివేషన్ చేయాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాణం గుర్తుంది కదా రైట్ సైడ్లో, దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి వ్యాలెట్లోకి ఇక్కడ చూసారుగా, ఇక్కడ వ్యాలెట్లోకి ISDT add అవ్వగానే ఇక్కడ ఒక్కసారి ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న బాణం గుర్తుని ఒకసారి క్లిక్ చేసి ఒక్కసారి ఇక్కడ లోడింగ్ చేస్తే ఇక్కడ యాక్టివేషన్ అయిపోతుంది. నా ఇంకో అకౌంట్ నుంచి దీంట్లోకి ISDT పంపడం జరిగింది. ఇది యాక్టివేషన్ అయింది. ఇక్కడ నుంచి రిఫరల్ ఇవ్వడం ఎలా అనేది అంటే ఇక్కడ మాల్దీవ్స్ MPP.com registration అని ఉంది కదా, ఇక్కడ ఇది కాపీ చేస్తున్నాను. కాపీ ఇక్కడ చూడండి, కాపీ చేశాక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాల్దీవ్ ఎంపీపీని కాపీ చేసుకున్న మాల్దీవ్ ఎంపీపీని ఇక్కడ వాట్సాప్లో తెలిసిన వారికి సెండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మాల్దీవ్ ఎంపీపీ రిఫరల్ లింక్ని ఇలా సెండ్ చేయాలి. ఇప్పుడు మాల్దీప్లో ఎంపీపీని రిజిస్ట్రేషన్ అయ్యాక మాల్దీప్ ఎంపీపీ రిజిస్ట్రేషన్ అవ్వడం ఇంతవరకు ఓకే. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మాల్దీవ్ ఎంపీపీలో ఉన్న ISDTని ఎలా విత్డ్రా పెట్టుకోవాలి అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you. జై కివో, జై జై కివో. మాల్దీవ్ ఎంపీపీ ఎవరికైనా జాయిన్ అవ్వాలనుకుంటే, మాల్దీవ్ ఎంపీపీ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. ISDT కావాలనుకున్న వారు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు నాకు కాల్ చేస్తే నేను మీకు రెస్పాన్స్ అయ్యి ISDT పంపడం జరుగుతుంది. Okay, thank you.